త్వరగా. కాదు కాదు, చెక్.
కాదు కాదు, నేను ఒప్పుకోను. ఒక్కసారి పెట్టిన తర్వాత అంతే.
కాదు, నేను ఒప్పుకోను.
ఆహా, నేను ఒప్పుకోను.
అరే నేను ఒప్పుకోను.
నేను అస్సలు ఒప్పుకోను.
నువ్వు తప్పు ఆడుతున్నావు.
అబ్బాబాబా, ఇందు బిందు, ఏంటమ్మా ఈ అల్లరి? స్కూల్ లేదంటే చాలు ఒక్కటే అల్లరి.
బిందు, ఇందు.
అన్నయ్య గారు, వదిన గారు, రండి రండి కూర్చోండి. బాగున్నారా?
బాగున్నావమ్మా. ఏంటి ఆడుకుంటున్నారు? బడికెళ్ళలేదా?
ఇవాళ మా స్కూల్కి సెలవు అంకుల్.
ఇవాళ మా స్కూల్కి సెలవు అంకుల్.
సెలవా? ఎందుకు?
మీకు తెలియదా, ఎన్నికలు కదా. మా బడిలో పోలింగ్ కేంద్రం ఏర్పాటు చేశారు.
అలాగా.
అన్నయ్య గారు, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఈ లోపు లోపల పని ముగించుకొని వస్తాను. వదిన గారు, మొన్న ఈ మధ్య గోల్డ్ నెక్లెస్ తీసుకున్నాను, రండి చూపిస్తాను.
సరే పద.
అంకుల్, ఇప్పుడు జరిగేవి ఏం ఎన్నికలు?
ఇవి పార్లమెంటు ఎన్నికలు.
అంకుల్, మాకు ఎన్నికల గురించి చెప్పరా?
తప్పకుండా. ప్రజాస్వామ్య విధానంలో రెండు రకాల ప్రభుత్వ విధానాలుంటాయి. ఒకటి పార్లమెంటరీ, రెండు అధ్యక్ష తరహా.
అంకుల్, అసలు ప్రజాస్వామ్యం అంటే ఏంటి?
ప్రజాస్వామ్యం అంటే పాలించబడేవారు, పాలించేవారు అందరూ ప్రజలే. అంటే అధికారం ప్రజల చేతిలోనే ఉంటుందన్నమాట. అందుకే అబ్రహాం లింకన్ అనే అమెరికా అధ్యక్షుడు ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల ద్వారా ఎన్నుకోబడే విధానాన్నే ప్రజాస్వామ్యం అంటారు.
అంకుల్, పార్లమెంటరీ విధానం అంటే ఏంటి?
పార్లమెంటరీ విధానంలో ఎన్నికల్లో గెలిచిన మెజారిటీ పార్టీ ప్రజాప్రతినిధులు వారి నుండి ఒక నాయకుణ్ణి ఎన్నుకుంటారు. అతనే ప్రధానమంత్రి.
అతని నాయకత్వంలో మరికొందరు మంత్రులతో కూడిన కార్యనిర్వాహక వర్గం ఉంటుంది. మిగతా ప్రతిపక్ష అధికార సభ్యులు కలిసి లోక్సభ అంటారు. లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రపతిని కలిపి పార్లమెంట్ అంటారు. ఈ మూడింటిలో ఏ ఒక్కటి లోపించినా పార్లమెంట్ అనే పదానికి సంపూర్ణమైన అర్థం ఉండదు.
అంకుల్, శాసనసభకు కార్యనిర్వాహక వర్గానికి తేడా ఏమిటి?
పార్లమెంటరీ తరహా విధానంలో కార్యనిర్వాహక శాఖలోని మంత్రివర్గం లోక్సభకు బాధ్యత వహిస్తుంది.
ఒకసారి ఎన్నికైన ప్రజాప్రతినిధులు ఎంతకాలం పదవిలో ఉంటారు?
సాధారణంగా అయితే 5 సంవత్సరాల పాటు పదవిలో కొనసాగుతారు. లోక్సభకు విశ్వాసం పొందగలిగినంతకాలం మాత్రమే పదవిలో కొనసాగుతారు. విశ్వాసాన్ని కోల్పోతే రాజీనామా చేయాల్సి ఉంటుంది.
అంకుల్, ఒకవేళ అవిశ్వాస తీర్మానంతో ప్రభుత్వాలు పడిపోతే ఎవరు పరిపాలిస్తారు?
ఏముంది, అప్పుడు కేంద్ర పాలన లేదా రాష్ట్రపతి పాలన మొదలవుతుంది.
అయితే దీన్ని అధ్యక్ష తరహా పాలన అని అంటారా అంకుల్?
కాదమ్మా, అది అధ్యక్ష తరహా పాలన కాదు. ఇది మన దేశంలో ఉన్న రాష్ట్రపతి పేరు మీదుగా పరిపాలన కొనసాగుతుంది. అందువల్ల అధ్యక్షుడి అధికారాలు కేవలం నామమాత్రమే.
మరి నిజమైన అధికారాలు ఎవరికుంటాయి?
నిజమైన అధికారాలు ప్రధానికి, అతని మంత్రిమండలికి మాత్రమే ఉంటాయి. ఎందుకంటే ప్రధాని ప్రజలచే ఎన్నికైన ప్రజాప్రతినిధులచే ఎన్నుకోబడతాడు. కానీ రాష్ట్రపతి అలా కాదు.
మరి అధ్యక్ష తరహా విధానం అంటే ఏంటి అంకుల్?
అధ్యక్ష తరహా విధానంలో అధ్యక్షుడికే నిజమైన అధికారాలుంటాయి. ఎందుకంటే అధ్యక్షుడు ప్రజలచే ప్రత్యక్షంగా ఎన్నుకోబడతాడు.
అంకుల్, అధ్యక్ష తరహాల్లో కూడా రెండు అంగాలుంటాయా?
అవును, అధ్యక్ష తరహాలో కూడా రెండు ప్రభుత్వ అంగాలుంటాయి. కానీ అవి వేటికవే స్వతంత్రంగా వ్యవహరిస్తూ ఒకదానిని మరొకటి నియంత్రిస్తూ ఉంటాయి.
ఏ ప్రభుత్వ విధానంలో త్వరితగతిన నిర్ణయాలు తీసుకుంటారు?
పార్లమెంటరీ విధానంలో రెండు శాఖలు ఒకదానితో ఒకటి సన్నిహితంగా ఉంటూ పరస్పరం సహాయ సహకారాలు అందించుకుంటాయి. కాబట్టి పార్లమెంటరీ విధానంలో కాలయాపనకి అవకాశం ఎక్కువ.
అంటే అధ్యక్ష తరహా విధానంలో నిర్ణయాలు త్వరగా తీసుకుంటారన్నమాట.
అవును, అధ్యక్ష తరహా విధానంలో రెండు అంగాలు స్వతంత్రంగా వ్యవహరించడం వల్ల నిర్ణయాలను జాప్యం లేకుండా తీసుకుంటారు.
కాకపోతే అధ్యక్ష తరహా విధానంలో కొంతవరకు సెనేట్ అదుపు చేస్తుంది.
అంకుల్, అధ్యక్షుడిని పదవి నుంచి తొలగించే అవకాశం ఉందా?
ఉంది. అయితే అధ్యక్షుడిపై నేరారోపణ నిరూపణ అయితే అతను అధ్యక్ష పదవి నుంచి తొలగించబడతాడు.
మరి అప్పుడు పరిపాలన ఎవరు చేస్తారు అంకుల్?
అధ్యక్షుడు పదవి నుంచి తొలగించబడ్డప్పుడు ఉపాధ్యక్షుడు అధ్యక్షుడి విధుల్ని నిర్వహిస్తాడు.
అన్నయ్య గారు, మీ బోధనలు అయిపోయాయా?
ఏదో నాకు తెలిసిన నాలుగు విషయాలు పిల్లలకి చెప్పానమ్మా, అంతే. అందరూ బయలుదేరండి, ఓటేసొద్దాం.
సరే పదండి. సుజాత, ఓటేసొద్దాం పద.
మీరు వెళ్ళండి వదినా, నాకు ఇంట్లో చాలా పనుంది.
అలా కాదు, తప్పకుండా అందరూ ఓటు వెయ్యాలి. ఓటు హక్కు అమూల్యమైనది. ఓటు హక్కు మన జన్మ హక్కు. పోలింగ్ కేంద్రం కూడా దగ్గరలోనే ఉంది, వెళ్దాం పదండి.
అయితే పదండి.
అందరం ఓటేసొద్దాం.